జగన్మోహన్ రెడ్డి ఆయనకు సారీ చెప్పారు. వాస్తవానికి ఆయన చేసిన ఒక పోస్ట్ ఆధారంగా చూస్తే సారీ చెప్పినట్టు అనిపిస్తుంది. ఇంతకీ సారీ చెప్పడం ఏంటి జగన్మోహన్ రెడ్డి అని అనుకోవచ్చు. ఎవరికి సారీ చెప్పారు, ఎందుకు చెప్పారు అంటే ప్రస్తుతం కేంద్రంలోని ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి జరుగుతున్న హడావుడి ఏదైతే ఉందో, ప్రధానంగా ఎన్డీఏ వర్సెస్ ప్రతిపక్షంలోని ఐఎన్డిఐఏ కూటమి, ఇండియా కూటమి మధ్య ఒక హోరాహోరు పోరీ అయితే కొనసాగుతుంది. వాస్తవానికి ఇందులో హోరాహోరు పోరీ అనడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది, ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తారని దాదాపు అందరికీ తెలుసు. కానీ ఐఎన్డిఏ కూటమి ఏకపక్షంగా ఎన్నికలు జరగడానికి అంగీకరించలేదు. తన అభ్యర్థిని పెట్టింది, ఆయనే సుదర్శన్ రెడ్డి, తెలంగాణకి సంబంధించిన వ్యక్తి. ఈ నేపథ్యంలో వైసీపీ మద్దతు అటు బీజేపీ ఎన్డీఏ అడిగింది, రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి అడిగారు జగన్మోహన్ రెడ్డి. అదే సమయంలో కూటమి అభ్యర్థిగా ఉన్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి అడిగారంట తమ మద్దతు కావాలని. ఈ నేపథ్యంలో ఆయన ఆల్రెడీ ఎన్డీఏకి మాట ఇచ్చున్నారు కాబట్టి ఈయనకి సారీ చెప్పేసినట్టే అనేది ఆయన ట్వీట్ వెనక ఆంతర్యం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. వాస్తవానికి ఆల్రెడీ ఎన్డీఏతో కమిట్ అయి ఉన్నారు కాబట్టి, వాళ్ళకి మాట ఇచ్చున్నారు కాబట్టి ఇక్కడ సుదర్శన్ రెడ్డికి అయితే మద్దతు ఇవ్వలేము అని చెప్పేశారట జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయనకి సారీ చెప్పేసినట్టే అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. వైసీపీ చాలా రోజుల క్రితమే ఎన్డీఏకి మద్దతు తెలిపింది. ఆ విషయాన్ని సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మీడియా ముఖంగా క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఇండియా కూటమి నుంచి Jagan కి ఫోన్ రావడం, నేరుగా అభ్యర్థిగా ఉన్న వ్యక్తే ఆయనకి ఫోన్ చేశారు అనే చర్చ అయితే జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ తన స్టాండ్ని నిర్మోహమాటంగా తేల్చి చెప్పేసింది అనేది. కాకపోతే ఈయన ఒక తెలుగువారిగా, తెలుగు రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా వైసీపీ మద్దతు ఇస్తుందేమో అని భావించారు. కాకపోతే ఇవ్వలేను అని చెప్పడం ఇదే ఒక రకంగా. మరోవైపు చూస్తే కనుక ఇండియా కూటమి అభ్యర్థి నేరుగా ఫోన్ చేసి సాటి తెలుగువారు, అందున ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయ్యుండి కూడా వైసీపీ ఎన్డీఏకే స్ట్రాంగ్గా నిలిచి మద్దతు ఇవ్వడం అంటే ఒక రకంగా కూటమి గుడ్ లుక్స్లో వైసీపీ ఉంది అనేది. అదే సమయంలో సాటి తెలుగు రాష్ట్రంలో మాత్రం తమ వారికి మద్దతు ఇవ్వలేదు అన్న ఒక బాధ, అసంతృప్తి అయితే ఉంటుంది అనేది. కాకపోతే ఇక్కడ పార్టీ పరంగా చూసినా, నిర్ణయం పరంగా చూసినా, లేదంటే వైసీపీ తన సిద్ధాంతాలు గతంలో తీసుకున్న నిర్ణయాలు, గతంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇచ్చిన మద్దతు కానీ, రాష్ట్రపతి ఎన్నికలకు ఇచ్చిన మద్దతు కానీ, ఇవన్నీ చూసుకుంటే వైసీపీ తన సిద్ధాంతం ప్రకారమే ముందుకెళ్ళింది. ఇక్కడ సామాజిక వర్గం చూడలేదు, ప్రాంతీయ భావం అంతకన్నా చూడలేదు అనేది. అలాగే ఏపీలో టీడీపీ Janasena లకైతే ఏ ఇబ్బంది లేదు, ఎందుకంటే అవి అధికారికంగా ఎలాగ ఎన్డీఏ కూటమిలోనే ఉన్నాయి కాబట్టి. పైగా వైసీపీ అలా కాదు, న్యూట్రల్గా ఉంది, ఏ కూటమిలో కూడా లేదు, స్వేచ్ఛగా తన నిర్ణయం తాను తీసుకోగలిగే స్థితిలో అయితే ఉంది. వైసీపీ ఒకవేళ ఓటు వేయకపోయినా సరే ఎన్డీఏ అభ్యర్థికి ఓటమి చెందేంత సింపుల్ మార్జిన్ అయితే లేదు అక్కడ. ఆల్రెడీ ఎన్డీఏ ఈజీగా గెలిచేస్తుంది ఒకవేళ వైసీపీ మద్దతు ఇవ్వకపోయినా. కానీ వైసీపీ ఫుల్ మెజారిటీ ఉంటూ ఎన్డీఏ మద్దతు కోరడం అనేది ఒక రాజకీయ ఎత్తుగడ. అయితే వైసీపీ మరే వ్యూహంతో మద్దతు ఇచ్చి ఉంటుంది అనేది అయితే అదొక చర్చ, ప్రత్యేక చర్చ. ఏది ఏమైనా ఉపరాష్ట్రపతి ఎన్నికలు తెలుగునాట అన్ని పార్టీల కంటే కూడా వైసీపీనే కొంత ఇరుకును పెట్టాయా అనేది, ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఇండియా కూటమి అభ్యర్థిని నిలబెట్టింది, అది కూడా సుదర్శన్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి. అదే నేపథ్యంలో స్వయంగా ముందే మద్దతు అడిగేసింది ఎన్డీఏ. సో ఇటువంటి నేపథ్యంలో ఇక సుదర్శన్ రెడ్డికి అయితే సారీ చెప్పేసినట్టే Jagan.